శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. విభక్తత్రైవర్ణ్యం వ్యతికరితలీలాంజనతయా విభాతి త్వన్నేత్రత్రితయమిద మీశానదయితే పునఃస్రష్టుం దేవాన్ ద్రుహిణహరిరుద్రానుపరతాన్ రజస్తత్వం బిభ్రత్తమ ఇతి గుణానాం త్రయమివా. గురువుగారు మళ్ళీ ఇక్కడ మన చేత అమ్మవారి యొక్క నేత్రములనే ధ్యానం చేయిస్తున్నారు. సృష్టి స్థితి లయలకు హేతువైన ఆ దేవిని మన చేత స్తుతి చేయిస్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క కన్నులలో ఉన్న ఆ మూడు రంగులే సృష్టి స్థితి లయలకు హేతువులైన సత్వ రజో తమో గుణాలను తెలియజేస్తాయి అంటూ ఈ శ్లోకంలో వివరిస్తూ ఉన్నారు. ఓ తల్లి ఈశానదయితే అంటున్నారు. ఓ ఈశ్వరుని ప్రియురాలా అంటున్నారు. ఇదం ఈ చూస్తూ ఉన్నదంతా, ఈ ప్రపంచమంతా, త్వత్ నేత్రత్రితయం నీవైన మూడు కన్నులు, వ్యతికరిత లీలాంజనతయా అర్ధవలయముగా తీర్చిన విలాసముకై ధరించిన కాటుక కలిగిన తల్లి. అంటే అమ్మవారు ధరించిన కాటుక. ఆ కాటుక వల్ల ఏమవుతోంది అంటే అమ్మవారి యొక్క కన్నుల్లో ఉన్న మూడు రంగులు స్పష్టంగా కనపడుతున్నాయి. విభక్తి త్రైవర్ణ్యం, ఒకదానికొకటి కలుసుకోకుండా వీలు లేకుండా వేరు చేయబడ్డ మూడు రంగులుగా కనపడుతూ ఉన్నాయి అంటున్నారు. నీలాంజనతయా అమ్మవారు ధరించిన కాటుక. భరతాన్ తన యందు లీనమైన అంటే ప్రళయవేళ తన యందు లీనమైన వారు. ద్రుహిణ హరి రుద్రాన్, ద్రుహిణ అంటే బ్రహ్మగారు, హరి విష్ణువు, రుద్రాన్ రుద్రులను, ఈ ముగ్గురిని కూడా. దేవాన్ దేవతలు అంటే స్వయం ప్రకాశ శక్తి కలిగిన వారు. పునః మరలా స్రష్టుం అంటే ఇంతకుముందు ఎలా బ్రహ్మాండం ఉందో అలాగే తిరిగి సృష్టించాలి. ఈ బ్రహ్మాండాన్ని నిర్మించడం కోసం అమ్మవారు తన యొక్క రంగుల నుంచి ఈ ముగ్గురిని సృజించారు. ఆ ముగ్గురిని ఎలా సృష్టించారు అంటే తన యొక్క మూడు రంగులు మూడు గుణములను తెలియజేస్తున్నాయి. తెలుపు సత్వగుణాన్ని తెలియజేస్తే ఎరుపు రజోగుణాన్ని తెలియజేస్తుంది, నలుపు తమో గుణాన్ని తెలియజేస్తుంది. సత్వగుణం నుంచి విష్ణువు, రజోగుణం నుంచి బ్రహ్మ, తమోగుణం నుంచి రుద్రుడు. ఇలా ముగ్గురు త్రిమూర్తులు అమ్మ యొక్క కన్నుల నుంచి ఆవిర్భవించినట్టుగా కన్నుల యందలి రంగులు సూచిస్తున్నాయి అని మనకు తెలియజేస్తున్నారు.
ఇతి గుణానాం అంటే ఇతి అంటే ఈ, గుణానాం అంటే సత్వరజో తమో గుణాల యొక్క, త్రయం ఇవ ఈ మూడింటి వలె, బిభ్రత్ అంటే ధరించుచున్న, దానితో విరాజిల్లుతున్న తల్లి అని. ఆ కన్నుల యొక్క రంగులతో సృష్టి స్థితిలయలను చేస్తూ అమ్మవారు విరాజిల్లుతూ ఉన్నారు. అమ్మా, ఓ ఈశానదేవుని ప్రియురాలా, ఈ కనపడుతూ ఉన్న మూడు నేత్రాలు, నీ యొక్క మూడు నేత్రాలు అర్ధవలయాకారంగా విలాసము కొరకై తీర్చిన కాటుక కలవై ఒకదానితో ఒకటి కలుసుకోకుండా తెలుపు నలుపు ఎరుపు అనే మూడు రంగులు కలవై క్రితం ప్రళయంలో అంటే జగత్ప్రళయ వేళ నీ యందు లీనమైన బ్రహ్మ విష్ణు రుద్రులను దివ్య ప్రకాశమూర్తులైన దేవప్రభువులను మళ్ళీ ఈ బ్రహ్మాండమునందు సృజించుటకు సత్వ రజో తమో గుణత్రయమును ధరించుచున్నావు. సృష్టి స్థితి లయలకు హేతువులైన త్రిమూర్తులను అమ్మవారి యొక్క కన్నుల యందున్న మూడు రంగులే హేతువులుగా మనకి దర్శనం చేయిస్తూ ఉన్నారు.